ఎప్పుడైతే విష రసాయనాలు స్ప్రే చేయలేదో తేనెటీగలు చాలా బతుకుతాయి. తేనెటీగలు ఎన్ని బతికితే పాలినేషన్ అంత బాగా అవుతుంది.
ఎంట్రీలోనే చక్కగా పసుపు మొక్కలతో స్వాగతం. అంటే పసుపు శ్రేయస్కరం అంటారు కదా, శుభ సూచకం.
శుభసూచకం.
సో అలాంటిది న్యాచురల్ యాంటీబయాటిక్ పసుపు. అసలు వెల్కమింగే మాకు పసుపు మొక్కలతో చూసిన వెంటనే ఒక ఒక చాలా హోలిస్టిక్ ఫీల్ అని చెప్పాలి.
ఇది ఘనజీవామృతం.
ఘన జీవామృతం,
ఘనజీవామృతం
ఘన జీవామృతం ఫర్ the first time వింటున్నా. అంటే ఏంటి సార్?
అంటే ఘనజీవామృతం అంటే ఆవు రోజుకు పది కేజీలు పేడనిస్తుంది. పది కేజీల పేడ మనం ఆ రోజుది, తర్వాత రోజుది, ముందు రోజుది అలా పది రోజులు నిల్వ పెట్టుకోవచ్చు. ఈ నిల్వ పెట్టుకున్న దాంట్లో సుమారు రెండు వందల కేజీలు అయిందనుకోండి, దాంట్లో రెండు కేజీలు బెల్లం నీళ్ళు, రెండు కేజీల శనగపిండి చల్లేసేసి ఇలా ఆరబెట్టాలి. చెట్టు నీడని కానీ ఇలా ఏమైనా
బెల్లము శనగపిండి వాటి రోల్ ఏంటి?
బెల్లం నీళ్ళు. దీంట్లో ఒక గ్రాములో మూడు కోట్ల మైక్రోబ్స్ ఉన్నాయి.
ఓకే,
ప్రతి ఈ సృష్టిలో ప్రతి దానికి క్యాలరీస్ కావాలి, అలాగే ప్రోటీన్స్ కావాలి కదా. ఈ క్యాలరీస్ కోసం బెల్లం, ప్రోటీన్స్ కోసం ద్విదళానికి సంబంధించిన పిండి, అది ఏదైనా అంటే మనకి శనగపిండి, పెసరపిండి, మినపిండి, దాన్ని ఈ రెండు కాంబినేషన్లో ఇచ్చినప్పుడు అది ప్రతి టూ అవర్స్కి రెట్టింపు అవుతూ ఉంటాయి, పుడతా ఉంటాయి. అలా ఫార్టీ ఎయిట్ అవర్స్ వరకు పుడతాయి. ఒక గ్రాములో మూడు కోట్లు ఉంటే మరి ఎంత నిజంగా అంటే కదా.
క్వాంటిటీలో ఎన్ని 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 వేల మిలియన్లు ఉంటాయి మైక్రో.
ఇది జీవామృతానికి అలా లిక్విడ్ రూపంలో చేస్తారు, అదను జీవామృతం అంటారు. దీంట్లో ఆవు పేడ, ఆవు మూత్రం, బెల్లం, శనగపిండి ఉంటుంది. నీడ నారబెడతాం, వారం రోజులు ఇలా ఆరిపోతుంది. ఇది ఎకరానికి రెండు వందల కేజీలు జల్లుకుని ఏ మొక్క పెట్టినా ఇగో మీకు ఆ పసుపును చూసారా, అంతే, ఇంకేం లేదు.
ఇంకా మీరు ఇదే వాడతారా సార్? జీవామృతం ఇదే వాడతారు, ఇంకే
ఘనజీవామృతం, జీవామృతం, ఘనజీవామృతం సాలిడ్, జీవామృతం లిక్విడ్, అది కూడా చూపిస్తా
లిక్విడ్ ఇం ఇంకేం ఉండదా సార్? ఇన్ని ఎకరాల పంట అద్భుతంగా పండడానికి ఇవే.
మొత్తం. ఇదే ఇదే అదే ఒక కావు ఉంటే ఇలా ముప్పై ఎకరాలు చేయొచ్చు అంటాడు పాలేకర్ గారు. ఏ ఏ పెట్టుబడి పెట్టని చెప్పండి? గ్రామం డబ్బులు గ్రామంలోనే ఉంటాయి, నగరాల డబ్బులు గ్రామానికి వస్తాయి. అందరూ ఇలా చేశారనుకోండి,
రైతుకి ఇది ఈజీయా అన్నది ఒక డౌట్.
అంటే జ్ఞానం అదే అంటున్నా. క్షేత్రస్థాయిలో ఇలా ఒకరోజు సమయం ఇచ్చి చూస్తే నమ్ముతారు సిద్ధాంతాన్ని, చూడకపోతే నమ్మరు, చెప్తే విని వదిలేస్తారు.
చూసినప్పుడే నమ్ముతారు ఏదైనా. ఆ చూపించటానికే ఇక్కడికి నేను రమ్మన్నాను. ఇదే ఇంటర్వ్యూ మీ ఛానల్లో చేశాను అనుకోండి, నాలుగు గోడల మధ్య మన నా మాటలే వింటారు కానీ దృశ్యం లేదుగా.
Correct correct light travels faster than sound.
అదే, అందుకనే చూపించటం అనేది చాలా ఇంపార్టెంట్.
ఇప్పుడు మనం ఘన జీవామృతాన్ని చూసాం, ఇప్పుడు జీవామృతాన్ని చూస్తున్నాం.
జీవ ఇది మన దగ్గర రాలిపోయిన ఆకులు ఉంటాయి కదా, వయసు అయిపోగానే రాలిపోతాయి ఏదైనా.
హ్మ్. హ్మ్.
ఆ రాలిపోయినప్పుడు ఈ ఆకులు అలములన్నీ ఇలా దశిస్తాం.
హ్మ్.
దీంట్లో ఈ జీవామృతం, ఇది రెండు పది కేజీల పేడ, పది లీటర్ పది లీటర్ల మూత్రం, రెండు కేజీల శనగపిండి, రెండు కేజీల బెల్లం, ఇంత దోసెడు మట్టి, అన్నీ నీళ్ళు పోసేస్తాం.
హ్మ్. హ్మ్.
ఇక్కడ వరకు పోసేస్తాం.
హ్మ్.
రెండు రోజులు అట్టు పెడతాం.
హ్మ్.
రెండు రోజులు అట్టు పెట్టినాక దీంట్లో మనం ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం ఇలా క్లాక్ వైజ్ తిప్పాలి. లోపల బ్యాక్టీరియాకి ఆక్సిజన్ అందాలి.
హ్మ్.
రెండు రోజుల తర్వాత నుంచి వారం రోజుల్లో దీన్ని వాడేయచ్చు. ఇదనమాట. ఇది దీంట్లో బోల్డ్ బ్యాక్టీరియా ఎంత ఉంటుందంటే దీంట్లో బ్యాక్టీరియా ఈ ప్రపంచంలో మనుషుల కన్నా ఎక్కువ ఉంటాయి. ఇక్కడ దీంట్లో చేతులు ఉన్న బ్యాక్టీరియా ఈ ప్రపంచంలో ఎంతమంది మనుషులు ఉన్నారో దానికన్నా ఎక్కువ బ్యాక్టీరియా దీంట్లో ఉంది.
సో ఇది ఫుల్ బలం, ఇదే కనుక మొక్కలకేస్తే.
ఇది బలం కాదు, ఇది ఇది కల్చరు. అంటే మీకు ఇందాక చెప్పానే, వానపాములు సూక్ష్మజీవులు వ్యవసాయం చేస్తాయి. ఈ సూక్ష్మజీవులు నిధి ఇది. ఇది ఎప్పుడైతే మన భూమికి ఇచ్చామో మైక్రోబ్స్ అన్నీ ఏం చేస్తాయంటే మైక్రో న్యూట్రిషన్ అన్నీ కూడా తీసుకుని వేరుకు అందించే పని చేసి పెడతాయి.
కరెక్ట్.
అలాగే వ్యవసాయం జరుగుద్ది. మనిషి నాటడం వరకే, నేను పండించానంటే ఇవన్నీ నవ్వుతాయి, నువ్వెక్కడ పండించావని
అవి కదా చేసింది, ఇది కదా మొత్తం అంతా.
వ్యవసాయం చేస్తా.
అంటే ఈ మైక్రోబ్స్ ద్వారా రూట్స్ కి అందినటువంటి న్యూట్రియంట్ ని కనుక దాని ద్వారా పెరిగిన మొక్కని కంట సమాజం తింటే, మనిషి తింటే ఆరోగ్యంగా ఉంటాడు అన్నది జీవన సూత్రం మీరు చెప్పేది, నిరూపించబడింది.
నిరూప నిరూపించబడింది పాలేకర్ గారు నలభై ఏళ్ళు.
కరెక్ట్.
అంటే ఇప్పుడు భూమిలో మీకు అన్నీ ఉంటాయి, కానీ మొక్క అందుకునే స్థితిలో ఉండదు. ఇది ప్రత్యేకంగా చెప్తారు పాలేకర్ గారు. ఎట్లా అంటే నాన్న కష్టపడతాడు, ఉద్యోగం చేస్తాడు, జీతం తీసుకొచ్చి ఎవరికి ఇస్తాడు కదా?
అమ్మకిస్తాడు,
అమ్మకిస్తాడు. తర్వాత ఇంటికి కావాల్సిన ముడి సరుకులు బియ్యం, పప్పులు, నూనెలు ఎవరు తీసుకొస్తాడు? నాన్న తీసుకొస్తాడు, అమ్మకిస్తాడు. ఇవి ప్లేట్లో నేరుగా మనకి పెట్టుద్దమ్మా బియ్యం, పప్పు
దాన్ని చక్కగా వండి
పెడుతుంది కదా. అదనమాట. భూమిలో అన్నీ ఉన్నాయి, కానీ చెట్టు అందుకునే స్థితిలో ఉండవు.
సో వాటికి దగ్గర దాకా అందించేవి ఈ మైక్రోబ్స్, వాటి పాత్ర అది.
మైక్రోబ్స్ మైక్రోబ్స్ ఇది అది దీంట్లో ఈ భూమి అంతా కూడా అన్నపూర్ణేశ్వరి.
Got it.
భూమి చెడిపోయింది, భూమిలో పోషకాలు లేవు అనేది లేదు. ఈ భూమి అంతా అన్నపూర్ణేశ్వరి. మరి అడవిలో లక్షల సంవత్సరాల నుంచి అది సెల్ఫ్ సస్టైనల్ అవుతుంది. అడవి అడవిలో చీమ దగ్గర నుంచి ఏనుగు వరకు ఉన్నాయి జంతువులన్నీ, గడ్డి పరక నుంచి మహావృక్షం వరకు ఉన్నాయి.
అంతే కదా.
కీటకాల నుంచి పక్షుల వరకు ఉన్నాయి కదా. ఇవన్నీ కలిసి సహజీవనం చేస్తున్నాయి. ఎప్పుడూ కూడా వాటిల్లో మధ్యన కాంపిటీషన్ రాలా కదా, అన్నీ కలిసి ఉన్నాయి. అది ఎవరి మీద ఆధారపడాలి అడవి. రెండు, ఇరిగేషన్ డిపార్ట్మెంట్ లేదు, వాటర్ ఇరిగేషన్ లేదు కదా,
ఎవరు సూపర్వైజ్ చేయకపోయినా చక్కగా హార్మోనీలో ఉన్నాయి అవి.
ఉన్నాయి కదా, డ్రిప్ ఇరిగేషన్ లేదు, ఫ్లడ్ ఇరిగేషన్ లేదు, దానికి ఒక మంత్రిత్వ శాఖ ఎవరూ లేరు. అంటే అవి బతకటానికి అట్లా ఇవన్నీ కలిసి బతుకుతున్న దాన్ని పాలేకర్ గారు ఈయన మన వ్యవసాయంలో గోవు పాత్ర ఏంటి అనాదిగా, అడవి ఎందుకు స్వయం ఆధారితంగా స్వయం పోషకాలతో స్వయం సమృద్ధి చెందుతుంది అనేది పరిశోధన చేసి ఆవుని అడవిని అనుసంధానం చేసి తయారు చేసింది ఫైవ్
తీసుకొచ్చిందే ఈ ప్రకృతి వ్యవసాయం.
ఫైవ్ లేయర్ మోడల్లో. దీన్ని సుభాష్ పాలేకర్ కృషి అంటున్నారు ఆయన. ఇప్పుడు ఒకప్పుడు ప్రకృతి వ్యవసాయాన్ని పిలిచేవారు, ఇప్పుడు దానికి నాకంటూ ఒక పేరు ఉండాలి, ఈ ఈ భూమి మీద నేను ఇది కనుక్కున్నాను అని. ఇప్పుడు థామస్ అల్వా ఎడిసన్ ఎలా అయితే బల్బు కనుక్కున్నారో, నేను నా పేరు చెప్పుకుంటూ తప్పేంటి అనేది ఆయన ఇప్పుడు ఆలోచన చేశారు.
బల్బుగా అనుకున్నారు
చేసి ఇప్పుడు ఎస్పీకే అంటే ఎస్పీకే అంటే సుభాష్ పాలేకర్ కృషి, కృషి అంటే వ్యవసాయం.
సుభాష్ పాలేకర్ కృషి.
అది ఇది గ్లెర్సీడియా. ఇది మనకి కట్ చేసి కొమ్మలు మల్చింగ్ మెటీరియల్ కింద, ఇదంతా మల్చింగ్ అనమాట. ఇప్పుడు మన కలుపు అనేది ఊరికి వచ్చేస్తూ ఉంటుంది, మనకి అది అనవసరం. ఇది ఎప్పుడైతే మనం భూమిని కప్పిపెట్టామో ఇక సూర్యరశ్మి పడకపోయినసరికి లేదు లేదు, దానికోసం ఇలా వాడుకోవాలి.
కలుపు పెరిగే అవకాశం లేదు.
ఇది Mappillai Samba,
ఏంటి సార్ అది?
Mappillai Samba బియ్యం పేరు.
ఓ, Mappillai Samba.
ఇది ఈ వరి గట్ మన రోడ్డు గట్ల మీద ఇలా మనం అరటి పెట్టుకున్నాం అనుకోండి, దీనికి మెయింటెనెన్స్ ఏం లేదు, దీంట్లో నీళ్ళేం పోయిలా. ఈ గడ్డి ఎప్పుడైతే మనకి ఆకులు ఉన్నాయో ఇవన్నీ మొదలు వేసేసాం కదా, తేమ అనేది అక్కడే ఉంటుంది. తేమతోనే మొక్కలు బతుకుతాయి, చెట్లు బతుకుతాయి, నీళ్లు తాగవు. ఈ ఈ ఈ సృష్టిలో ఏ చెట్టు నీళ్లు తాగదు, మాయిశ్చర్ కావాలి. అడవి అంతా బతికేది అలానే. ఇలా వస్తాయి మనకి కాయలు. దీనికి ఏం ఖర్చు పెట్టలేదు, అదనంగా వస్తున్నాయి కాయలు. చూసారా అక్కడ చూడండి. ఇలా రైతుకి అదనపు ఆదాయం తీసుకోవాలి. వరి చేను గట్ల మీద ఇగో
సో వరి చేను గట్ల మీద అరటి చెట్లను వేస్తే
అరటి చెట్టు, ఆవులకి పంచే పెంచే గడ్డి మీద అరటి చెట్లు, కొబ్బరి చెట్లు ఇవి పెట్టుకున్నాం అనుకోండి, ఇది ఒక ఆదాయం వస్తూ ఉంటుంది మనకి.
నిజంగానే సార్ రైతుకి అవగాహన లేక చాలా కోల్పోతున్నాడు, చాలా.
చాలా చాలా.
ఒక్కసారి దీంట్లో నుంచుంటాను, మీకు వరి ఎంత హైట్ ఉందనేది తెలుస్తుంది.
ఉమ్.
ఈ హైట్ వరి
అసలు ఇంత హైట్లో వరి నిజంగా వరి చేనులో కూడా చూడమేమో సార్.
పెళ్ళైనాక పిల్లలు పుట్టిన వాళ్ళ అబ్బాయిల సమస్యలు వన్ వందకి పద్దెనిమిది నుంచి ముప్పై మంది ఉన్నారు.
ఉమ్. అవును, ఈ మధ్య ఎక్కువైపోతున్నాయి. ఉమ్.
వంద మినిమం పద్దెనిమిది వందలో పద్దెనిమిది మంది మినిమం ఉన్నారు.
ఉమ్.
దీని అన్నిటి కారణం సోనా మసూరి అని, బీపీటీ అని. ఈ రెండు బియ్యాలు ఎవరైతే తింటారో వాళ్ళకి పిల్లలు పుట్టరు
పిల్లలు పుట్టరు అంటున్నారా?
పుట్టరు.
ఉమ్.
ఆ బియ్యంలో అంటే వీర్యం పెరగటానికి ఏం లేదు దాంట్లో.
సోనా మసూరి బీపీటీ రకం. ఉమ్.
ఇది ఎక్కువ ఆంధ్రప్రదేశ్ తెలంగాణలో పండిస్తున్న పంటలు ఈ రెండు ఉన్నాయి.
ఉమ్.
ఇక కల్చర్ ప్రకారం వాళ్ళ ఊర్లో కొన్ని అలవాట్లు ఉండి అలాంటి వాళ్ళకి ఆ పిల్లలు పుడుతున్నారు. కానీ పూర్తిగా దీని మీదే తిని బతికే వాళ్ళకి పిల్లలు పుట్టరు. అందుకే ఇదంతా నలభై యాభై ఏళ్ళు జరిగింది ఈ ఈ రెండు రకాలు.
ఉమ్.
నలభై యాభై ఏళ్ళ క్రితం ఫెర్టిలిటీ సెంటర్లు లేవు
ఉమ్. ఇప్పుడు అసలు సందుకొకటి వెలుస్తుంది కదా.
కదా. మనం తినే ఆహారాన్ని బట్టే మన శక్తి సామర్థ్యాలు అవి బ్యాన్ చేయాలి, చెయ్యరు. ఎందుకంటే సన్నై తెల్లై తింటాం అలవాటు చేసుకున్నాం
అలవాటు అయిపోయింది సార్, అది లేకపోతే తినలేమన్నట్టుంది పరిస్థితి.
ఉంది కదా. మీకు మీకు మధ్యాహ్నం వీటితో భోజనం పెడతా,
ఉమ్.
ఎంత లావు ఉంటాయో చూడండి, ఎంత టేస్టీగా ఉంటాయో చూడండి. మనం ఆ తెల్ల బియ్యం అలవాటు పడిపోయారు చాలామంది. మీకు చెప్పాను కదా ముప్పై ఐదు పెళ్ళిళ్ళు చేసామని.
ఉమ్. ఉమ్.
ముప్పై ఐదు పెళ్ళిళ్ళలో కూడా ఈ బియ్యాలతోనే పెట్టాం మేము భోజనం.
ఉమ్.
ఇలా మనం చేస్తే ఏమవుతుందంటే, మీరు ఏదైతే ఒక నిజంగా బ్రాండ్ క్రియేట్ చేయాలంటే ఇలా రెండే రెండు బియ్యాల మీద పనిచేయండి. ఫస్ట్ కుల్లాకార్, ఇంకోటి Mappillai Samba. Mappillai Samba ఎందుకంటే ఐదు కేజీలు తిన్న తర్వాత అమ్మాయిని కన్సీవ్ చేసేస్తాడు
ఉమ్.
అబ్బాయి తింటే.
ఉమ్.
అమ్మాయి కన్సీవ్ అయినాక కుల్లాకార్ రైస్ అది తింటే నార్మల్ డెలివరీ అవుతారు.
ఉమ్. డెలివరీ నార్మల్గా అవ్వడానికి తినే తిండికి ఎట్లా సార్ సంబంధం?
ఉంది నేచర్ డిజైన్, అది నాది కాదు.
ఎట్లా సార్ సంబంధం?
తినే తిండిని బట్టి. మరి అమ్మమ్మ వాళ్ళందరూ ఫెర్టిలిటీ సెంటర్కి వెళ్ళి
యోగాలు చేయాలి, పనులు చేయాలి, తొమ్మిదో నెల కాన్పయ్యే వరకు యాక్టివ్గా ఉండాలి.
దానికి తోడు ఇది, దానికి తోడు అంటే పని చేయకుండా కూర్చోమని నేను చెప్పట్లా.
దానికి తోడు.
మీరు ఒకళ్ళు ఇంటర్వ్యూ చేయాలి, నేను నెంబర్ ఇస్తాను, సంగారెడ్డిలో ఉన్నారు వాళ్ళు, ఇంటర్వ్యూ చేయండి దంపతులు ఇద్దరిని. చాలా ఆసక్తికరమైన విషయాలు మీకు తెలుస్తాయి.
హ్మ్.
ఆ అమ్మాయి మొదటి సంతానం ఆమె డెలివరీ చేసుకుని పిల్లోడు పిల్లోడిని డాక్టర్ చేతిలో పెట్టింది.
ఆవిడే డెలివరీ చేసుకోండి.
ఇంకొకటి రెండో పిల్లోడు కూడా పుట్టాడు. వాళ్ళని కానీ మీరు చేస్తే అదొక ఇన్స్టిట్యూట్ పెట్టాలి అనేది చెప్పాను నేను వాళ్ళకి. ఇప్పుడు ఇలాంటి భోజనం అందిస్తాం. ఆ అమ్మాయి ఏమైతే ఎక్సర్సైజ్ చేసిందో రెండో కాన్పుకి మూడు నిమిషాల ముందు వెళ్ళింది హాస్పిటల్కి. పెయిన్స్ వచ్చిన తర్వాత మూడు నిమిషాల ముందు అడ్మిట్ అయింది. కాన్పు చేసుకుని ఈవినింగ్ వచ్చేసింది.
అంటే న్యాచురల్ డెలివరీ అంటే ఒకప్పుడు మన బామ్మలు చూసినవే కదా అదంతా.
జరిగినాయి కదా, జరిగినాయి కదా. అంటే అలాంటి భోజనం తిన్నారు, అలా పనులు చేశారు. ఇప్పుడు అలాంటి భోజనం తినట్లేదు, ఆ పనులు చేయట్లేదు చేయట్లేదు కూర్చొని డాక్టర్లు ఎవరు రెస్ట్ తీసుకోమంటున్నారు.
ఆ పనులు అంతకన్నా చేయట్లేదు
ఇవన్నీ కదలాలి. అందుకని ఇండియన్ కమోడ్ మనం వాడాలి. వెస్ట్రన్ ఏంటి, ఇప్పుడు అందరి ఇళ్ళలో వెస్ట్రన్ కమోడ్ ఉంది, దానివల్ల ఈ కండరాలు కదలట్లేదు. అందుకని ఇండియన్ కమోడ్స్ ఒకప్పుడు వాడారు ఇళ్లలో, ఊర్లలో అన్నీ అవే కదా. అట్లా జరగాలి, అలా జరగట్లేదు. ఈ ఎక్సర్సైజ్ అంతా సహజ ప్రక్రియలో మనం చేసుకునే పనులతో మన అవసరాలకి అలా జరిగింది, కాన్పులు అయిపోయినాయి.
అంతే.
అదే ఈ రెండు
మీ ఇంట్లో ఏది వెస్టర్నైజ్ ఉంటుందా సార్? అంతా ఇండియన్ సిస్టంలోనే ఉంటుంది.
ఉన్నాయి ఉన్నాయి అది ఉంది ఇది ఉంది. కానీ ఇది ఆచరించటానికి అనేది ఇప్పుడు మనం ఎవరింట్లో లేవు, అవి ఎవరింట్లో లేవు. కానీ ఇది ఇప్పుడు మనం ఒక ఒక కన్సీవ్ అయిన అమ్మాయికి ఇవన్నీ చెప్పి సంస్కారాల గురించి, ఆహారం గురించి, నియమాల గురించి, ఎక్సర్సైజ్ గురించి ఒక ఇన్స్టిట్యూట్ లేదు. అలా అలా వాళ్ళని పెట్టమన్నారు, వాళ్ళు పెట్టగలుగుతారు. వాళ్ళు దాంట్లో చాలా స్టడీ చేశారు. వాళ్ళిద్దరు పిల్లలతోనే చాలా స్టడీ చేసుకున్నారు. వాళ్ళు మాకు నూనె సప్లై చేస్తారు మా షాప్కి, ఇది కోల్డ్ ప్రెస్ ఆయిల్. ఒక్కరోజు వెళ్ళి వాళ్ళు అది షూట్ చేయండి, ముందు వాళ్ళ పిల్లల్ని చూపించండి, ఎంత హెల్తీగా ఉంటారు.
వండర్ఫుల్.
వేరే వాళ్ళకి అది ఇలా ఇలా బతకొచ్చు కదా అని ఆలోచన తీసుకొస్తే చాలు.
సో వన్స్ వాళ్ళు కన్సీవ్ అవ్వడం దగ్గర నుంచి, పిల్లలు పుట్టడం దగ్గర నుంచి, ఇంకా వాళ్ళ లైఫ్లో వాళ్ళు తినేది ఆ Mappillai Samba తర్వాత.
Mappillai Samba వాళ్ళు తినలేదు, వాళ్ళకి ఆ అబ్బాయికి అవసరం రాలేదు. ఇది సమాజంలో ఉన్న లోటు. ఇది దీనికి అది మనం పండించాలి, అందుబాటులో మెడిసిన్ ఎవరికైతే లేదో వాళ్ళకి వాళ్ళకి.
సో ఇది ఒక మెడిసిన్ వాళ్ళకి అన్నట్టు లేదు.
కాకపోతే ఈ కుల్లాకారం అనేది ప్రతి గర్భిణికి కావాలి,
సో ఇది కూడా pertaining to only pregnant women కి మాత్రమే కుళ్ళాకార అనేది మంచిది.
ఎవరైనా తినచ్చు, వాళ్ళకి మంచిది.
అసలు మామూలుగా ఏ బియ్యం తింటే మంచిది? బ్లాక్ రైస్, రెడ్ రైస్,
బాలింతలు కాన్ పైన బాలింతలు కంటిన్యూ చేస్తే, ఒకవేళ ఆ అమ్మాయికి ట్విన్స్ పుట్టారనుకోండి, ఇద్దరికి సరిపడే పాలు ఉంటాయి తల్లి దగ్గర.
ఏ బియ్యం తింటే సార్ కుళ్ళాకార్?
కుల్లాకార్ కుల్లాకార్, పొంగారు, ఇవన్నీ కూడా మీకు ఈ గుణాలు ఉన్నవి. ఎంత నేచర్ డిజైన్ ఎవరు తెలుసుకోలేదు అంతే, మనం కనిపెట్టిన ఏం లేదు, ఇది ఆల్రెడీ ఉంది, ఇప్పుడు తెలుసుకున్నాం.
ఇప్పుడు తెలుసుకుందాం.
ఇంకొకటి ఏమన్నారు? కుల్లాకార్ ఒకటి, ఇంకొకటి
ఆ, పుంగారు, లోహాంది, ఇవన్నీ కూడా ఈ గుణాలు ఉన్నవే.
పుంగార్, లోహాంది. సో ఈ ఈ బియ్యం గనక కన్న మదర్స్ లే అర్లీగా తినడం స్టార్ట్ చేస్తే పాల సమస్య, బేబీకి పాలు ఇవ్వడం, పాలు రాకపోవడం అనేది కూడా మనం వింటూ ఉన్నాము.
అస్సలు
ఆ సమస్య అసలు తలే ఎత్తదు అంటున్నారు.
అవుతుంది అవుతుంది. మీరు మీరు ఇలా పుట్టిన వాళ్ళు వాళ్ళ నెంబర్లు ఇస్తాం మీకు, వాళ్ళని ఇంటర్వ్యూ చేయండి మీరు.
ఇంతకన్నా ఓపెన్ ఛాలెంజ్ ఏముంది సార్, డైరెక్ట్గా వెళ్ళి వాళ్ళతోనే మాట్లాడండి మీకు డౌట్ ఉంటే అంటున్నారు.
అను అను వాళ్ళ నెంబర్లు ఇస్తే వాళ్ళతో మాట్లాడండి. ఒక అమ్మాయి అమెరికా వెళ్ళింది, అక్కడ పంపించారు వాళ్ళ నాన్నగారు మామగారు బియ్యం. అమ్మాయి ఏడుపు ఆనందం, పాలు ఎక్కువైపోయినా ఏం చేయాలి.
<laughs>
తర్వాత తీసి అక్కడ బ్యాంకులు ఉంటాయంట, వాళ్ళకి ఇచ్చిందంట.
అవును, ఇక్కడ కూడా ఉద్యోగాలు
ఆ ఇండియా రాగానే ఫస్ట్ నా షాప్కి వచ్చింది ఆ ఆనందం పంచుకుంటాకి.
అది కదా సార్ నిజమైన విక్టరీ అచీవ్మెంట్ అంటే.